హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ మటన్ కర్రీ. ఇది ఎప్పుడు చాలా రుచిగా కుదరాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. మటన్ కర్రీ చపాతీలోకి, అన్నంలోకి, పలావ్లోకి, దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇది సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అర కేజీ మటన్ శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. ఇలా కడిగి తీసిన మటన్లోకి కొంచెం పసుపు, మీకు రుచికి సరిపడా కారం, మీకు రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మసాలా రెడీ చేసుకుందాం. ఈ వీడియోలో కనిపిస్తున్న మసాలా దినుసులన్నీ పేస్ట్ చేసుకుని ఇది కూడా పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని నాలుగు ఐదు టేబుల్ స్పూన్ నూనె వేసి దాంట్లో లవంగా, చెక్క వేసి ఒక రెండు నిమిషాల తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, దాంట్లోనే రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసి అవి కూడా రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. తర్వాత దీంట్లోనే ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ విధంగా రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మేము ఇందాక రెడీ చేసి పెట్టుకున్న మసాలా దినుసులు పేస్టు కూడా వేసి ఇవి కూడా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాం. మసాలాలు పచ్చి వాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. తర్వాత మేము ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ ముక్కలన్నీ వేసుకోవాలి. మటన్ అనేది మసాలా పేస్టులలో బాగా వేగాలండి. అలా వేయించుకుంటే మసాలా మసాలా ముక్కలకి పట్టి బాగా రుచిగా ఉంటుంది. మటన్ వేయించేటప్పుడు కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్లోనే కాసేపు ఉడకనియాలండి. తర్వాత ఒక గ్లాస్ నీళ్లు వేసి కుక్కర్ మూత పెట్టుకొని ఆరు లేదా ఏడు విజిల్స్ వస్తే సరిపోయిద్దండి. మటన్ కొంచెం ముదురుగా ఉంటే ఒక రెండు విజిల్స్ ఎక్కువ వచ్చినా పర్వాలేదు. నాకు ఇక్కడ ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉంచానండి. ఆరు విజిల్స్ తర్వాత నేను చూస్తున్నాను. చూడండి, మటన్ బాగా ఉడికిపోయింది. దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇక్కడ మీరు ఉప్పు ఉప్పు చెక్ చేసుకోవచ్చు. ఉప్పు తగ్గితే ఉప్పు కలుపుకోవచ్చు. నేను ముక్క కూడా చూపిస్తాను ఉడికిందా లేదా అని. చూడండి ఎంత బాగా ఉడికింది, మెత్తగా ఉడికిపోయింది. కొంచెం ముదురు మటన్ అయితే ఇంకా రెండు విజిల్స్ ఎక్కువ పెట్టుకోవాలండి. ఇంతేనండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. నేను ఎప్పుడు ఇదే చేస్తానండి. రైస్లోకి కానీ చపాతీల్లోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది.